ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ సూర్యభగవాను అయితే వేడుకుందాము. రథసప్తమి రోజు పాలు పొంగించుకుంటాం కదా మనందరముని. మనకి కనిపించే దేవుడు సూర్యదేవుడు. పాలు పొంగించుకొని మనము సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యము అది సమర్పించుకొని ఈ పాలు పొంగించే పరమాన్నము చిక్కుడాకులలో పెట్టి ప్రాతకాలమునే లేచి జిల్లేడాకులు అలాగే రేగుపళ్ళు రేగాకులు కూడా తల మీద పెట్టుకొని స్నానమాచరించిన తరువాత శుచిగా ఇల్లు అన్నీ శుభ్రం చేసుకొని సూర్యభగవానుడికి ఇలాగా సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు పాలు పొంగిస్తే, ఇలా పాలు పొంగితే చాలా విశేషమైన ఫలితము, చాలా మంచిదని మనకి పెద్దలైతే తెలియచేశారు. మనము మాఘ శుద్ధ సప్తమి రోజున రథసప్తమిగా ఇలా పాలు పొంగించుకొని సూర్యభగవానుడిని అయితే ఆరాధించడము ఆనవాయితీ అనమాట. మన హిందువులందరూ ఇంచుమించు మన హిందువులందరము కూడా ఇలాగా రథసప్తమి రోజు పాలు పొంగించుకొని సూర్యదేవుడికైతే పూజలు అవి చేసుకుంటాము. ఈ రథసప్తమి వ్రతము మన సాంప్రదాయమున ఇలా ఉండడం, నిలిచి ఉండడం అయితే మన భారతీయతకు చిహ్నమని చెప్పవచ్చు. ఇలా పాలు పొంగించిన తర్వాత మనము ఇందులో బియ్యం వేసుకుంటాము. బియ్యం వేసి ఇంట్లోన అందరి పేరున పేర్లు చెప్పి, వాళ్ళ నక్షత్రాల పేర్లు చెప్పి పాలు పొంగినప్పుడు బియ్యం వేస్తామన్నమాట. వేసిన తర్వాత అది కొంచెం ఉడికిన తరువాత అందులో మనం బెల్లం వేస్తాము. చెరుకు ముక్కతో కలిపితే చాలా మంచిదని చెప్తారు. బెల్లం వేసి ఈ పరమాన్నం తయారైన తర్వాత మనము సూర్యదేవుడికైతే ఆర్గింపు అయితే చేస్తాము. సూర్యదేవుడికి ఆరగింపు చేసేటప్పుడు ఈ పరమాన్నం ఉడికిన తరువాత మనము సూర్యదేవుడికి రథం తయారు చేసి ఆ పువ్వులతో అలంకరించి బయట తులసమ్మ దగ్గర పెడతామన్నమాట. ఎందుకంటే సూర్యనారాయణమూర్తికి బయట కదా మనము ఈ రథసప్తమి రోజు పూజ చేసుకుంటాము. ఈ సూర్యదేవుడికి బయట రథము, చిక్కుడుకాయలు, రేగుపళ్ళతో రథాలు కూడా తయారు చేసి దేవుడికి పూలతో ఆ రథమును అలంకరించి సూర్యనారాయణమూర్తి ఫోటో ఉంటే పెట్టుకొని తులసమ్మ దగ్గర మనము పూజ చేసుకుంటే చాలా మంచిది. నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే పాలు పొంగించి సూర్యనారాయణమూర్తికి అయితే రథసప్తమి రోజు పూజ అయితే చేసుకుంటాను. ఇలా ఈ పిడకల మీద పొంగించితే మంచిదని చెప్తారు. అందుకని ఈ పిడకల మీద ఇలా పరమాన్నం అయితే తయారైంది. ఇప్పుడైతే పూజకు అన్నీ సిద్ధం చేసుకొని ధూపం, దీపం, నైవేద్యాలు, అలాగే షోడశోపచారాలన్నీ ముందుగా వినాయక పూజ చేసిన తరువాత సూర్యనారాయణమూర్తికి అయితే మనము అర్ఘ్యం అది ఇచ్చుకొని చిన్న రథము నేను రేగుపళ్ళతో తయారు చేశాను రథము, అలాగే చిక్కుడుకాయలతో కూడా సూర్యనారాయణమూర్తి ఫోటో ఉంటే పెట్టుకోవాలి. మా అరసవిల్లి సూర్యనారాయణమూర్తి ఫోటో, అలాగే నిజరూపము అలంకారం ఫోటో కూడా పెట్టుకొని తులసమ్మ దగ్గర అయితే నేను పూజ చేసుకున్నాను. ముందుగా గణపతి పూజ తర్వాత సూర్యనారాయణమూర్తికి అష్టోత్తరం కూడా చదువుకొని, అలాగే సూర్యాష్టకం కూడా చదువుకొని ఈరోజు మనము ఆదిత్య హృదయం అయితే చదువుకుంటే చాలా మంచిది. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడైతే ఆదిత్య హృదయం. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం దైవతైశ్చ సమాగమ్య ద్రష్టుమభ్యాగతోరణం ఉపగమ్య బ్రవీద్రామ అగస్త్యో భగవాన్ ఋషిః. అగస్త్య ఉవాచ రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వా నరీన్ వత్స సమరే విజయిష్యసే. ఆదిత్య హృదయం పుణ్యం సర్వశత్రు వినాశనం జయావహం జపేన్నిత్యం పరమం శుభం సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వతం వివస్వంతం భాస్కరం భువనేశ్వరం సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మిభావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిభిः ఏష బ్రహ్మా చ విష్ణుశ్చ శివః స్కందః ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాంపతిః పితరో వసః సాధ్యా హ్యశ్వినో మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాః ప్రాణా ఋతుకర్తా ప్రభాకరః ఆదిత్యः సవితా సూర్యः ఖగः పూషా గభస్తిమాన్ సువర్ణసదృశో భానుర్హిరణ్యరేతా దివాకరः హరిదస్వసహస్రార్చిః సప్తసప్తిర్మరీచిమాన్ తిమిరోన్మనదశంభుస్త్వష్టా మార్తాండకోంసుమాన్ తిమిరోన్మనదశంభుస్త్వష్టా మార్తాండకోంసుమాన్ తిమిరోన్మదనశంభుస్త్వష్టా మార్తాండకోంసుమాన్ హిరణ్యగర్భస్య శిరస్తపనో భాస్కరో రవిః అగ్నిగర్భోదితే పుత్ర శంఖస్య శిరనాశనః వ్యోమనాదస్తమోభేది ఋగ్యజుస్సామపారగः ఘనవృష్టిరపాం మిత్రో వింధ్యవీధి ప్లమగమః ఆతపీ మండలీ మృత్యుః పింగళः సర్వతాపనः రవిర్విశ్వో మహాతేజ రక్తः సర్వభవోద్భవः నక్షత్రగ్రహతారాణామధిపో విశ్వభావనః తేజసామపి తేజస్వీ ద్వాదశాత్మన్నమోస్తుతే. నమః పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః. నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః. నమ ఉగ్రాయ వీరాయ సారంగాయ నమో నమః. నమః పద్మప్రబోధాయ మార్తాండాయ నమో నమః. బ్రహ్మేశానాచ్యుతేశాయ సూర్యాయాదిత్యవర్చసే భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. తమోఘ్నాయ హిమఘ్నాయ శత్రుఘ్నాయామితాత్మనే కృతఘ్నఘ్నాయ దేవాయ జ్యోతిషాం పతయే నమః. తప్తచామీకరాభాయ హరయే విశ్వకర్మణే నమస్తమోభినిఘ్నాయ రవయే లోకసాక్షినే. నాశయత్యేష వైభూతం తథైవ సృజతి ప్రభుః. పాయత్యేష తపత్యేష వర్షత్యేష గభస్తిభిः. ఏష సుప్తేషు జాగర్తి భూతేషు పరినిష్ఠితः. ఏష చైవాగ్నిహోత్రం చ ఫలం చైవాగ్నిహోత్రిణాం వేదాశ్చ క్రతవశ్చైవ క్రతూనాం ఫలమేవ చ. యాని కృత్యాని లోకేషు సర్వయేషు రవిః ప్రభుః. ఏనమాపత్సు కృచ్ఛ్రేషు కాంతారేషు భయేషు చ కీర్తయన్ పురుషః కశ్చిన్నావసీదతి రాఘవ. పూజయస్త్వైనమేకాగ్రో దేవదేవం జగత్పతిం. ఏతత్త్రిగుణితం జప్త్వా యుద్ధేషు విజయిష్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వదిష్యసి. ఏవముక్త్వా తదాగస్త్యో జగామ చ యథాగతం. ఏతच्छ్రుత్వా మహాతేజా నష్టశోకో భవత్తదా. ధారయామాస సుప్రీతో రాఘవః ప్రయతాత్మవాన్. ఆదిత్యం ప్రేక్ష్వ జప్త్వేదం పరమం హర్షమవాప్తనవాన్. త్రిరాచమ్య శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్. రావణం ప్రేక్ష్య హృష్టాత్మా జయార్థం సముపాగమత్. సర్వయత్నేన మహతావధే తస్య వృతో భవతు. అధ రవిరవదన్నిరీక్ష్య రామం ముదితమనాః పరమం ప్రహృష్యమానః నిశిచరపతి సంక్షయం విదిత్వా సురగణమధ్యగతో వచస్త్వరేతి. ఇది శ్రీ ఆదిత్య హృదయం సంపూర్ణం. ఇలాగా రథసప్తమి రోజు పూజ చేసుకుని ఆదిత్య హృదయం అయితే చదువుకున్నాను. అలాగే సాయంకాలం కూడా పూజ చేసుకొని సూర్య దేవాలయానికి అయితే వెళ్ళాము. ఆ సూర్య దేవాలయం తాలూకా క్లిప్పింగ్ కూడా ఉంటుంది. చివరి వరకు అయితే మీరు ఈ వీడియో చూడండి. మీరు కూడా ఇలాగ పాలు పొంగించుకొని ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకున్నారని అనుకుంటాను. అయితే ఇదే ముందుగా మీరు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్లో మనం అందరము చేసుకునే పూజలే, ముఖ్యంగా నేను ఏ పూజలు చేసుకుంటే ఆ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని చూసి లైక్ చేసి షేర్ చేయండి.
అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే మీకు ఈ వీడియో నచ్చిందో లేదో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎప్పుడు ఇలాగైతే మేము అరసవిల్లి కూడా వెళ్ళాము. అరసవిల్లిలోన లోపల దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడైతే వీడియో తీయనివ్వరు కదా, నేను అందుకే మామూలుగా అలా లైన్లో వెళ్తుంటే ఈ వీడియో అయితే తీశాను. అరసవిల్లి సూర్య క్షేత్రం లోపలనమాట ఇదంతని. ఇలా వెళ్తాం కదా, ఈ లైన్లో వెళ్తే తిన్నగా వెళ్తే స్వామి వస్తారు. స్వామిని లోపల తీయనివ్వరు కదా, అందుకని అయితే నేను తీయలేదు. ఇది అరసవిల్లి, మేము ఆ రోజు దర్శనం చేసుకున్నాము. అలాగే ఇది ఇంద్ర పుష్కరిణి, అరసవిల్లి దగ్గర ఇంద్ర పుష్కరిణి. ఇంద్ర పుష్కరిణిలోన స్నానం చేసుకొని దర్శనం చేసుకుంటే మంచిది అని అంటారు. అలాగే ఇక్కడ బాగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అయినా లక్షలు కోట్లు జనాలు వచ్చినా సరే దర్శనం అయితే చాలా సులువుగా అయినట్టు అన్ని చర్యలు అయితే తీసుకున్నారు. ఈ సంవత్సరం అయితే ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా దర్శనాలు అయితే జరిగాయి. అలాగే విఐపీస్ కూడా లైన్లో వచ్చే దర్శనాలు చేసుకున్నారు. అంత బాగా ఏర్పాట్లు చేశారు. ఇదైతే ఇంద్ర పుష్కరిణి. అలాగే లైన్లు కట్టే విధానం కూడా చాలా బాగుంది. ఈసారి చాలా విశేషంగా సూర్యనారాయణమూర్తి దర్శనం అయితే రథసప్తమి రోజు అయితే చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching.